అహహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు అహహ నాకే ముందు. ఇదిగోండి వచ్చేసేయండి. ఇవన్నీ నిన్నటి సద్ది నైవేద్యాలు అన్నమాట. సద్ది నైవేద్యాలకు స్వాగతం సుస్వాగతం మీకు అందరికీ. ఆ ఇందులో మాత్రం ఫ్రెష్ ఇది ఈరోజు వండాను అనమాట నేను ఈ పాయసం ఈరోజు వండి నైవేద్యం పెట్టి ఆ వినాయకుడికి నిమజ్జనం చేసామన్నమాట. ఇంకైతే కొట్టిన కొబ్బరి చిప్పలతో సహా మొత్తం ఆల్ రౌండ్ నైవేద్యాలన్నీ పెట్టేస్తాను. అంటే ఈరోజు ఉన్న తినేటివి సలివిడితో సహా చూసారు కదా, సలివిడితో సహా నైవేద్యాలన్నీ ఉన్నాయి. వచ్చేసేయండి. వచ్చేసి మా ఇంటి సద్ది నైవేద్యాలకు, అయ్యో అలా అనకూడదు, నైవేద్యం అన్న తర్వాత ఏదైనా ఒకటే కాబట్టి మీ అందరూ మా ఇంటి నైవేద్యాలని ఆరగించండి, ఆరగించి సంతోషపడండి. ఎందుకంటే మా వినాయకుడికి పెట్టిన నైవేద్యాలు ఇవి, మా గణపయ్య భుజించిన నైవేద్యాలు, కొబ్బరి లడ్లు చూసారా, చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. మోదకాలు ఇదిగోండి, మోదకాలు నేను ప్లేట్లో పెట్టడం మర్చిపోయాను. మోదకాలు కొబ్బరి చిప్పల్లో పెట్టాను అనమాట. ఇలాగా చూసారా, అన్ని నైవేద్యాలు వచ్చి మీరు మీరు కూడా భుజించండి. Okay, thank you.